శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంచుం ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనం చేసి నీ.
స్వామి నీకు గణపతి ఇందాక చెప్పాడు తను, మా దగ్గరికి గుడికి ఎవరు ఎప్పుడెప్పుడు వస్తారయ్యా అంటే ఎందరికి వస్తారో డ్యాన్స్ ఉంది, ఏ జరిగేస్తారో మీరు డ్యాన్స్ చేస్తారా? ఇక్కడ డీజే పెడతారండి. వాళ్ళు ఎక్కిరిస్తున్నారని వాళ్ళ కోసం పనిచేసేది కాదు, మనము బాగుండడాని కోసం మనం భక్తి చేయాలి. అందుకే బుద్ధిహీన తనుజానికే సుమిరౌ పవన కుమార్. ఆంజనేయ స్వామి వారి తల్లిదండ్రుల పేరేంటి? మాకే మరి ఇవన్నీ ఇవి ఎరకైనప్పుడు ఇదెందుకు ఎరకలేదు? హోటల్లో పోయిందట ఇడ్లీ ఇచ్చిండు కానీ చట్నీ ఇయ్యలేడనేది. నారాయణ, ఇవన్నీ అందరికి ఇస్తాడా? అందరి వాడు ఆంజనేయ స్వామి వారు కూడా అందరి వాడు. అందుకే మన కరోనా సమయంలో నాలుగు సంవత్సరాల కింద ఆక్సిజన్ లేక ఎంతో మంది పోయారు. మనము చేస్తున్నటువంటి భక్తి ఏదైనా పుణ్యం ఉంటే, మనలో బ్యాలెన్స్ ఉంటే ఆ పుణ్యం మనల్ని రక్షిస్తారు. అది భక్తితో. ఎవరు బ్యాలెన్స్ వాళ్ళకండి. ఇగో ఎవరి ఇల్లు పట్టుకు వాళ్ళ సంపద మీద మనం ఆలోచించకూడదు, వాళ్ళ సంపద మీద మనము ఏం చేసుకోకూడదా? ఎక్కడికి రావాలి? గుడి ఒక్కరిదా అందరిదా? కొందరు అంటారు మేము పైసలు ఇవ్వలేదు, చంద ఇవ్వలేదు. చదువు మాత్రం కొందరిదే, చదువు అందరిదే. కానీ చదివిన వారికి అందరికి అందదు. అందరూ చదువు టెన్ బై టెన్ ఎవరికి రాదు, తొంభై బై తొంభై ఎవరికి రాదు. కానీ మీ చదువు మీద శ్రద్ధ పెట్టి మనసుతో చదివిన వారికి శ్రద్ధతో కూడినటువంటి చదువుతో చదివితే ఖచ్చితంగా చదువు అనేది అభ్యాసం అవుతుంది. మీలో భయం స్తోత్రాలు చెప్పినట్టుగా ఇందులో ఉన్నది చూడండి. ఇదే శ్లోకం గురించి మనము తీసుకుందాం. శ్రీరామ రామ రామేతి అంటే శ్రీకారం, అంటే తల్లిని గౌరవించిన వాళ్ళు రామాని రెండు అక్షరాలు పలుకుతారో వారికి పాపం పోతుంది. రామ ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? ఇప్పుడు ఒకరి పేరు, ఇప్పుడు సార్ పేరు జనార్దన్ సార్ ఉన్నారు, నాగేష్ సార్ ఉన్నారు, భూషణము, నాగభూషణము, ఆ శివ, ఆ రా ఇట్లా పేర్లు పెట్టుకుంటున్నారు. కానీ ఇక్కడ మీ కోటయ్య క్యాంపులో కూడా ఒక ప్రత్యేకత ఉంది. మన ప్రాంతం అంతటిలో కూడా ఆంజనేయ స్వామి వారికి భార్య ఉందా?
మాకేమెరక, మేము మొక్కుతున్నాం, పోతున్నాం, ఇచ్చిన ప్రసాదం తింటున్నాం, మేము మా ఇంటికి మేము పోతాం. <laughs> మరి మీరు యాభై రెండు వారాలు మీరు సంవత్సరం.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచున్ ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయను హించి నీ మూర్తిని కాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొల్చెదన్ నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మురారించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచనేనంత వాడంతయా.
మంగళహారతి హనుమ పూల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. మంగళహారతి హనుమ పూల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. నిత్యం నీ భక్తి సాగరంలో మేము ఉంటాము, సంకీర్తనలతో మేము సంబరాలు చేస్తాము. కర్పూర హారతి పట్టి నిన్ను కొలుచుకుంటాము, కరుణించి కాపాడయ్య ఓ వీర హనుమయ్య. మంగళహారతి హనుమ పూల హారతి, పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పవన సుతుడ నీకు దివ్య జ్యోతుల హారతి. పాలకాయలు కొట్టి నీకు మొక్కులు మొక్కి, పరమాన్నాలతో నీకు పండుగలు చేస్తాము.
లోకాన నీ భక్తి చాటిని దాసులమైతం తనివి తీరని పాద.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. మరి కోటయ్య క్యాంపు హనుమాన్ మందిరంలో సువర్చల సమేత ఆంజనేయ స్వామి దేవాలయం ఇది ఇంతింత వటుడింత అయినట్టుగా పూర్వ వైభవములో పూర్వములో కొంతగా ఉండే అది కాస్త పునరాగమనానికి వచ్చి దేవాలయము అతి వైభవము. ఇదంతా ఈ కోటయ్య క్యాంపు గ్రామస్తులు, భక్త బృందము, భగవద్బంధువులు అందరూ కలిసి చేస్తే ఈ దేవాలయము ఈ రూపురేఖలు మారినట్టుగా దేవాలయం కూడా చాలా మంచి స్థాయిలోకి వచ్చింది. దేవాలయం కూడా బాగుంది. ఇక్కడ సంవత్సర కాలం నుంచి కూడా హనుమాన్ చాలీసా చదువు చదువుతున్నారు. పిల్లలు, పెద్దలు, మాతృమూర్తులు అందరూ కూడా వచ్చి మరి మన మందిరానికి పోతే మనకు అనుకూలంగా ఉంటుందని హనుమాన్ చాలీసా మరి ప్రతి శనివారం శనివారం ఒక టైం పెట్టుకొని మరి మాతృమూర్తులు తల్లులకే దండం పెట్టాలి. ఎందుకంటే ఆ తల్లులు తలుచుకుంటే ఏ పనైనా చేయగలుగుతారు. వాళ్ళు ముందుకు వస్తున్నారు. ఈ యొక్క హనుమాన్ చాలీసా పిల్లలతో, తల్లులతో, వాళ్ళకు తోచిన ప్రసాదముతో మరి ప్రతి శనివారం కూడా తోచిన విధంగా వాళ్ళ వాళ్ళ అన్నదానము ప్రసాద రూపకంగా కూడా పది మందికి పంచుతున్నారు. ఇదే ధర్మానికి ఆదర్శం. అందుకే కార్తీక మాసములో దీపం వెలిగించడము, దీపం ముట్టియడం అనేటువంటిదే. మీ ఇంట్లో దీపం ముట్టించి ఊరుకుంటే కాదు, దేవాలయానికి పోయి దీపం పెట్టడం వల్ల కూడా ఏ జ్యోతి ధర్మజ్యోతి వెలిగినట్టుగా. మరి మాకు తెలిసిన విషయం ఇంత దాకా ఈ విధంగా ఉందంటే మరి తల్లులే అనుకుంటున్నా నేనైతే, వాళ్ళు చేసే సేవలే అనుకుంటున్నా, మాతృమూర్తులు చేసే సేవలు అంటే మళ్ళీ మగవాళ్ళు మీరు అనుకున్నారు మమ్మల్ని పొగడలేదు అనుకు, వాళ్ళు చేసిందే ఎక్కువ కనిపిస్తుంది నాకు. మరి ఆ తల్లులు చేయడం వల్లనే, మరి మీరు సపోర్ట్ చేస్తేనే ఆ తల్లులు కూడా చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ కోటయ్య క్యాంపు గ్రామ భక్త బృందానికి, మాతృమూర్తులకి, పిల్లలకి ఇదే విధంగా ప్రతి గ్రామంలో కూడా హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటే విద్య వస్తుంది, జ్ఞానం వస్తుంది, శక్తి వస్తుంది, భక్తి వస్తుంది, శాంతి ప్రేమ లభిస్తుందని కోరుకుంటూ అందరూ బాగుండాలని ఆశిస్తూ ఒకసారి అందరూ చెప్పండి. అసతో మా సద్గమయ, తమయ సోమా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అందరూ గట్టిగా చెప్పుండ్రి వినిపించేటట్టు, నాకు కాదు ఆంజనేయ స్వామి వారికి. రాఘవ రామచంద్ర భగవానికి. అక్కడికి వెళ్ళి చూసేటోళ్ళు ఇక్కడికి వెళ్ళి చూసేటోళ్ళకి నచ్చలేనట్టున్నది. రాఘవ రామచంద్ర భగవానికి, పవనసుత హనుమానికి, సబ్ సంతనికి, సర్వసాధు సంతనికి జై శ్రీరామ్.
ధిరి ధిరి నాచనాని ధిరి ధిరి నాచ.